మండలం, వరంగల్ జిల్లా, తిరుమలాయపల్లి గ్రామం, ముద్రగడ ముత్తయ్యను. ఈ కుక్కలను లేకపోతే పెంచుకోకపోతే ఈ కుక్కలతోనే మాకు బతుకునేది సారు. కుక్కలు లేకపోతే కోతులు ఆగం చేస్తానే. ఈ ఇండ్లతో పాటు చేన్లు, మామిడి తోటలు, చుట్టూ పది ఎకరాలు కాపలా కాస్తానే సార్. మొక్కజొన్న చేన్లు, వరి పొలాలు, మొక్కజొన్న చేన్లు, తోటలో పోయి అక్కడ ఇక్కడ అయిపోయిందంటే తోటలో తీసుకుపోతా. తోటలో ఇక మామిడి చెట్లు కాయలు తింటే అవి అవి రక్షణ అవే కల్పిస్తాయి. అవి కోతలు ఎలగొట్టుడు అవే. మేము మనం మనుషులు ఎలగొడితే అవి పోతలేవు సారు. వాటితోనే వాటికి రోజు ఒక రెండు కిలోల అన్నం వండి పెడతా, పొద్దు ఒక కిలో, మా పప్పు కిలో. ఇక అవి నా బండి పోతా అంటే ఎస్కాట్ పోయినట్టు వస్తాయి. వాటి మంచి రక్షణ, వాటి మంచి కాపాడుకుంటున్నాను సార్. వాటితోనే మాకు బువ్వ. ఇక అవి లేకపోతే బతకలేదు కోతులు చేపట్టి. కోతులదే బాగా సంఖ్య బాగా పెరిగింది సారు. ఈ కోతలు పెసాలు వేసేటప్పుడు సద్దలు వేసేది, పునాజొన్న వేసేది, అన్నీ వేసేది సారు. అవి కోతులు ఎప్పుడైతే పెరిగినాయో కథ ఇక మొక్కజొన్న చేను సుతా కుక్కలు లేకపోతే వేయలేకపోతాను. పత్తి చేనులు ఎత్తే సుతా పత్తి చేను సుతా మొత్తం ఇది చేస్తాను, దగ్ధం చేస్తాను. ఇరుసుడు, తెంపేసుడు. ఈ కోతులు చేయబట్టి మొక్కజొన్న భయానికి కుక్కలు చేయబట్టి మొక్కజొన్న వేసినాం సారు. లేకపోతే మొక్కజొన్న కుక్కలు మనుషులతో ఏమి పని కాదు. ఇక వాటితోనే మేము మొక్కజొన్న చేను వేసుడు. ఈ వరి పంటలు ఈ చుట్టుపక్కల పది ఎకరాలు, పది పదిహేను ఎకరాలు మొక్కజొన్న చేను కావాలి కత్తనాయి. నా ఒక్క చేను కాబట్టి అన్నిటి కావాలి కత్తాయి. మళ్ళీ మామిడి తోటలో ఆడ ఇరవై ముప్పై ఎకరాలు మామిడి తోట కావాలి కత్తాయి సారు. కనీసం ఒక యాభై సంవత్సరాల కానీ వ్యవసాయం చేస్తారు సారు. వ్యవసాయం చేస్తాంటే ఈ ముప్పై ఏళ్ళ కాంచి కోతల విడిది బాగా అయిపోయింది సారు. ముప్పై సంవత్సరాలకి కోతలు చేపట్టి మన పెసర చేనులు, అది కందులు, పప్పు దినుసు పండకుండా అయింది సార్ ఈ కోతలు చేపట్టి. ఏమైనా ఇక పల్లి చేను వేసుకుంటే దక్కుడు లేదు, పలిక అసలు ఎత్తలేము ఈ కోతలు చేయబట్టి. ఈ కుక్కలు చేయబట్టి ఇంత ఈ మొక్కజొన్న చేను ఎత్తే కాలు కత్తానే, ఇంత ఈ ప పత్తి పెట్టితే సుధా కుక్కలతోనే దక్కుతాను సార్. కుక్కలతోనే మాకు అన్నం ఇది అవుతుంది. వాళ్ళు వల ఇప్పుడు ఈ వలలు వాటికి అడ్డం కాదు, కుక్కలు చేయబట్టే వల చుట్టలేదు సార్ మేము. కుక్కలతోనే మాకు రక్షణగా. ఈ ఈ పది ఎకరాలు చుట్టూ పది ఎకరాలు మాది మొక్కజొన్న చేనులు అయ్యే కావాలి కత్తనే సారు. ఈ వరి సూత వరులు, ఈ మొక్కజొన్న చేనులు మేము చిన్నప్పుడు పాలు పోసుకొని వాటికి అన్నం పెట్టుడు, పాలు పోసుడు, కోడి గుడ్డేసుడు. చిన్నప్పుడు వాటి పెంపు చేసుకున్నాం. ఇక వాటికి ఏమైనా రోజు రెండు మూడు కుక్కలకు రోజు రెండు కిలోల బియ్యం పొద్దు మాపు వండి పెడతాను. చికెన్ అంటే చికెన్ కలిపి పెడతా. మేము ఏది తింటే అదే. కూరగాయల భోజనం పెడితే కూరగాయల భోజనం, పప్పు అంటే పప్పే, ఏది పెట్టినా తింటాయి సార్ అవి. ఇక అవి ఇక వాటి మించిన కుక్కలు లేవు. ఇక కోతులు అన్నిటి కోతులే కొడతాయి కుక్కల. ఈ మన వరంగల్ జిల్లాలో లేవు ఇటువంటి కుక్కలు సారు. రాయపర్తి మండలంలో తిరుమలపల్లి ఉన్నాయి కానీ అటువంటి కుక్కలు లేవు. బండి పోతా అంటే నీ ఏ నైట్ రాని తెలంగాణలో కుక్కలు వస్తాయి సారు. నా ఏమైనా తెలంగాణ రాత్రి మూడు గంటల రాత్రి వస్తే ఆడికి నాతోనే వచ్చినాయి సారు. మూడు ఈ కోతల సంఖ్యకే మూడింటి పెంచుతాను సారు. ఇక కోతల పెద్ద సంఖ్య అయిపోయింది. కానీ మాకు మొక్కజొన్న పండుతుంది, మాకు ఉరి పండుతుంది, మా మామిడికాయలు మామిడికాయలు దక్కుతున్నాయి, ఈ పత్తి చేను సుధా పండుతున్నాయి. కుక్కలే కాపాడినాయి. పోయిన సంవత్సరం బీరతోట వేసిన, టమాటా తోట వేసిన, బెండతోట వేసిన, అన్నీ వేసిన సారు. అయ్యే కావాలి కాసినాయి. నేను పోతే ఇంటికి పోతే ఇన్నే ఉండంటే ఇన్నే ఉంటాయి సారు.
ఇక్కడనే చేనుకాడనే ఉంటాయి సారు. ఇక కుక్కలు నేను నేను ఒక రెండు గంటలు మూడు గంటల సేపు నేను ఉంటే సాయంత్రం దాకా అయ్యే ఉంటాయి సార్. కుక్కలే కావాలి కదా చేను, అవి ఇక్కడనే పంటాయి. ఇక పోయేటోళ్ళంతా పరిశాను, కుక్కలు కావాలి కదా అని. సుధా కావాలి రారు సారు. కుక్కలు చూస్తే దొంగలు చూరారు, దొంగలు అసలు వాటిని చూస్తే భయపడిపోతారు. ఏది అవసరం లేదు సార్ కుక్కలు అవి మాకు. సీసీ కెమెరా అవసరం లేదు, ఏది లేదు, అవే ఇక ఎస్కాటే అవి ఇక మాకు సారు. బ్రహ్మాండం. అవి లేకపోతే మాకు బువ్వే లేదంటే నువ్వు. అవి లేకపోతే బండి పోతున్నా బండికి ఎస్కాట్ పోయినట్టే పోతాయి సారు.